రెడీ.
ఆ! సరే.
హ్మ్. అమ్మా, మన రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు జగన్ గారు పరిపాలన చేస్తున్నారు.
హ్మ్. ఆ! అవును సార్.
తర్వాత ఎన్నికలు వస్తున్నాయి.
అవును.
రేపు వచ్చే ఎన్నికల్లో జగన్ గారు అయితే బాగుండుద్దా? లేకపోతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసారు కదా! ఇదైతే బాగుండుద్దా? మీ అభిప్రాయం చెప్పండి.
జగన్ గారొస్తేనే బావుండిద్దని నేననుకుంటున్నాను.
అనుకుంటున్నారమ్మా? హ్మ్. చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు జగన్ గారు అంతకుముందు అమ్మఒడి ఇయన్నీ ఇచ్చారు.
హ్మ్.
అమ్మఒడి ఇచ్చారు, విద్యా దీవెన ఇస్తున్నారు. ఆహ్, రైతు భరోసా గాని అలాంటివి ఎన్నో ఇస్తున్నారు.
హ్మ్.
అయ్యిస్తుంటేనే తుగ్లక్ పాలన అన్నారు.
హ్మ్.
ఆ!
హ్మ్.
రాష్ట్రం ఇదైపోతుందన్నారు. ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారు అంతకు మించి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడయిపోదా?
హ్మ్.
అయిపోయిద్దిగా. అప్పుడు ఇంకా అంతకు మించి అయిపోద్ది. ఇప్పుడు అప్పుల్లో ఉందంటున్నారు. రేపు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు జ హ్మ్. చంద్రబాబు నాయుడు గారు?
హ్మ్.
ఇప్పుడు ఆయన నేను మూడు బండ్లిస్తాను. ఇంట్లో ఆడపి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాను.
హ్మ్.
మూడు బండల కేంద్రం ఇచ్చేయి.
ఆ!
హ్మ్.
అలాంటియి ఆ! పెన్షన్ గురించి గాని అలా చెప్తున్నారు గానీ, అయి చేయలేరు.
అంటే వాగ్దానాలు అమలు చేయలేరంటారా? అదే కదా మీ అభిప్రాయం.
ఆ!
ఆ! చేయలేరని.
చేయలేరనే నా అభిప్రాయం.
ఆ! ఇప్పుడు రేషన్ పంపిణీ ఉంది కదా!
అది.
దాని మీద అభిప్రాయం ఏందమ్మా?
అవును.
ఇంటింటికి ఇప్పుడు తీసుకొస్తున్నారు కదా! వ్యాన్‌లో తీసుకొచ్చి ఇస్తున్నారు కదా!
అవునవును.
అది మంచిదంటారా? ఇదివరకి మనం తూకం వేసి మన ఇచ్చేవాళ్ళు కదా! ఏజెన్సీ.
ఇంటికొచ్చేదే బావుందండి.
ఇదే బావుందమ్మా?
ఇదే బావుంది.
హుహు.
అప్పుడు అసలు ఆళ్ళెప్పుడు తీత్తారో తెలీదు.
హ్మ్.
ఆళ్ళు తీసినప్పుడు ఎళ్లి తెచ్చుకోవాలి. మేము ఇళ్ళ కాడ లేననుకోండి, ఆ నెల పోయినట్టే మాకు రేషను.
అవును. హ్మ్. హ్మ్.
నుంచోవాలి.
ఈ ఇంటింటికి ఇచ్చే పథకం బావుంది మీకు.
అది. బావుంది.
హ్మ్.
మాకు కూడా అదే బాగుంది.
అది.
హుహు. ఇంకమ్మా ఈ పరిపాలన మీద ఏమి చెప్తారు అభిప్రాయం? జగన్ గారు మంచి పరిపాలన చేశాము. మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని అంటున్నారు కదా!
అవును సార్.
అలా మీకు నచ్చినయి ఏమంటే చెప్పండి పథకాల మీద. ఏదైనా ఫలానా పథకం అమ్మఒడి గాని ఏయైనా.
పెన్షన్లు చెప్పు, మూడు వందల
పెన్షన్
హ్మ్.
యూనిట్లు దాటిన తర్వాత ఇస్తాం, అది కొంచెం
పెన్షన్‌లు పెన్షన్‌లు
హ్మ్.
చూసి చేయాల్సిన విషయం.
మాత్రం కరెంట్ బిల్లుల మీద ఉన్ డిపెండ్ చేసి ఇస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఆస్తుల్ని చూసి
అదొక్కటే కొంచెం.
కరెంటు బిల్లులు కాకుండా ఇవ్వాలి.
కరెంట్ బిల్లు కాకుండా ఇవ్వాలి.
ఆస్తుల్ని చూసి ఇస్తే బాగుంటది.
ఆ!
హ్మ్. నిజమైన పేదవారిని చూసి ఇవ్వాలి.
ఆస్తులు బాగా ఆ!
చూసి ఇవ్వాలి.
అది.
అది
హ్మ్.
ఇప్పుడు రేకులిల్లున్నా
కరెంటు బిల్లులకి దానికి సంబంధం ఉండకూడదు.
హ్మ్.
కరెంట్ బిల్లు కాస్త ఎక్కువొచ్చిందనుకోండి, ఇక అప్పుడు ఆళ్ళకి ఇక పెన్షన్
హ్మ్. ఇవ్వటల్లా. ఆ!
ఇప్పుడు నీళ్ళకి
కట్ అయిపోతుంది కదా!
అదేలేమ్మా పేదవాళ్ళు చూడాలి.
మోటరే, ఆ
ఆ! అది.
హ్మ్.
వాటర్ మాకు వాటర్ రావాలంటే మోటరెయ్యందే వాటర్ రాదు మాకు
స్నానాలకి కొంచెం హీటర్ వేసుకుంటాము.
అవును.
సప్లై అవ్వదు.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఉప్పు నీళ్ళ బోర్లు లేవు మాకు.
హ్మ్.
మంచినీళ్ళ వాటరే. అయి గూడా అందరికీ రావాలంటే ఇంట్లో మోటరేస్తేనే.
హ్మ్.
కరెంట్ బిల్ ఎలా వచ్చిద్దప్పుడు? ఎక్కువే వచ్చిద్ది గదా!
అవును.
ఆ! అన్నీ ఉంటేనే అది ఆ!
ఫ్యాన్ లేకుండా ఉంటారా?
ఈ రోజున ఫ్యాన్ లేనిదే
హ్మ్.
ఎండాకాలం వస్తే ఏసీలు
ఉండలేరు.
అంటే ఏదైనా సరే మీకు
హ్మ్.
వేసుకోము, కూలర్ కూడా వేసుకోవటానికి లేదు.
కరెంటు బిల్లు పెట్టకుండా మామూలుగా ఇవ్వాలి.
అవును,
ఆ!
కరెంటు బిల్లు ఇది చేయకుండా.
ఆస్తి ఆస్తి ఎంతుందనేది దాన్ని బట్టి చూసి ఇస్తే బావుండిద్దని మా అభిప్రాయం.
పేదవాళ్ళు చూసి ఇవ్వాలి. కరెంట్ బిల్లు పెరిగిందని మీకు కట్ చేయకూడదు.
ఆ! అదే సార్.
కట్ చేయకూడదు. అది మట్టుకు
అలా చేస్తే మంచిది.
అవును.
పర్ఫెక్ట్.
హ్మ్. ఇంకేం చెప్పగలుగుతారమ్మా? పథకం ఏదన్నా?
ఇంకా అంటే అమ్మఒడి బానే ఉంది. విద్యా దీవెన, వసతి దీవెన ఇయన్నీ పిల్లలకి చదువు గురించి ఆ!
హ్మ్. పిల్లలకి ఏస్తున్నారు అమ్మఒడి బావుంది కదా!
బానే ఉంది సార్.
హ్మ్.
అయన్నీ బానే ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ చదువులు బాగా చెప్పేటట్టు
గవర్నమెంట్ స్కూల్‌లో
హ్మ్.
చెయ్యాలమ్మా.
మేడం గారు మీరు కూడా చెప్పండి.
ఆ!
అది సంగతి.
హ్మ్. మీరు కూడా చెప్పండి.
ఇప్పుడు టీచర్లు ఉన్నారు, ఆ టీచర్స్కి ప్రోత్సాహం ఇచ్చి చక్కగా చెప్పేటట్టు చేయటం ఏం లేదు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
టీచర్లు స్కూల్కి వస్తున్నారు, పట్టి పట్టినట్టు ఊరుకుంటున్నారు, పిల్లల్ని బాధ్యత రహితంగా చూస్తున్నారు.
హ్మ్.
స్కూల్స్ అయితే డెవలప్ అయినాయి కానీ టీచర్స్లో ఎంకరేజ్మెంట్ ఒక పిల్లల మీద భరోసా అనేది లేకోకుండా అయిపోయింది.
హ్మ్. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వాలి.
ట్రైనింగ్ ఇవ్వాలి. అల్లరి చిల్లర పిల్లలు ఎక్కువగా ఉంటున్నారు గవర్నమెంట్ స్కూల్లో.
కంట్రోల్ చేయాలి. క్రమశిక్షణ.
దానికి ఏంటి కారణం అనేది చూసి
ప్రైవేట్ స్కూల్లో
హ్మ్.
దాన్ని అమలు పరిచి పిల్లలని బాధ్యతగా చూసి ఒక క్రమశిక్షణగా మెయింటైన్ చేసేటట్టు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అది మటుకి ఫస్ట్ అలా చెయ్యాలి.
అలా చేస్తే ఎక్కువ ఫలితాలొస్తాయి. మంచి
అవును సార్.
అవును,
ఫలితాలొస్తాయి.
అవును.
ఎందుకంటే స్కూల్స్ పక్కనే బడ్డీ కొట్లు కాడ పిల్లలు సిగరెట్లు తాగుతాం, బేవర్స్ మోకలాగా ఉండటము, అవి చాలా అసలు కనీసం స్కూల్ ప్రిన్సిపాల్ కూడా పట్టించుకోవట్లే ఈ విషయాలు.
హ్మ్. అది మంచి పద్ధతి కాదు. హ్మ్. దాని గురించి చర్యలు తీసుకోవాలి వాళ్ళు.
దాని గురించి స్కూల్స్ అధికారులనే తీసుకోవాలి
మేనేజ్‌మెంట్ తీసుకోవాలా.
గవర్నమెంట్ స్కూల్స్
చర్యలు.
హ్మ్.
అన్నీ బాగానే చేశారు సార్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అక్కడ పిల్లలకి చెప్పే పాఠాల విధానం కానీ ఏదైనా కానీ కొంచెం మార్పులు చేర్పులు అనేవి చేయాల్సింది ఉంది.
హ్మ్. హ్మ్. అంటే గతం మీద కొద్దిగా పర్లేదమ్మా. కొద్దిగా బాగానే చదువుతున్నారు కదా పిల్లలు.
కొంచెం పర్లేదు,
గతం మీద
ఇదివరకంటే పెరిగిన హ్మ్.
కాకపోతే ఇంకా కొంచెం
పర్వాలేదంటే బుక్స్ సిస్టమ్ బాగానే ఉంది, డ్రెస్సులు బాగానే ఉన్నాయి, మెయింటెనెన్స్ బాగానే ఉంది.
హ్మ్.
కానీ ఆయన గారు చేసినవి కాకపోతే ఇక్కడ విద్య బోధించే విధానంలో ఉన్న వాళ్ళు ఇచ్చే క్రమశిక్షణ, వాళ్ళ దగ్గర ఉండే బాధ్యత కరెక్ట్గా లేదు.
హ్మ్. కొద్దిగా ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి.
అవును, ట్రైనింగ్
టీచర్స్‌కి ట్రైనింగ్ ఇప్పియాలి.
టీచర్స్కి మళ్ళీ కొత్త
ఇస్తామంటే పైనుంచి
హ్మ్.
టీచర్స్ని కూడా తీసుకోవాలి సార్.
ఆ! తీసుకోవాలి ఈసారి.
అధికారులు కరెక్ట్గా
ఆ,
హ్మ్.
చూడాలి, మెయింటైన్ చెయ్యాలి.
అది
హ్మ్. చేస్తే బావుండుద్ది.
వాళ్ళు చూడకోకుండా పట్టించుకోకుండా వదిలేస్తే మటుకి అది అలాగే ఉంటుంది.
హ్మ్.
పాత గవర్నమెంట్ హాస్పిటల్కి మళ్ళీ ఉంటుంది.
అంతే. హ్మ్.
అది
ఇంకేమైనా చెప్తారమ్మా?
ఇంకేం లేదు సార్.
సంగతి.
సరే.
ఓకే.